ఇంట్లో భార్యకో భర్తకో అనారోగ్యంగా ఉందంటే మనం అన్ని కార్యక్రమాలు మానేసుకోవాలి, వాళ్ళ దగ్గర కూర్చోవాలి. ఎవరన్నా మనుషుల్ని పెట్టి చేయించడం కాదు ఇక్కడ. తల్లిదండ్రి అయినా అంతే. వీళ్ళ చాలా కుటుంబాల్లో కనపడుతున్నది ఏమిటంటే శుభ్రంగా ఈ ముసలావిడికి తోడు ఇంకో ముసలిదాన్ని బారేస్తారు అక్కడ డబ్బులు ఇచ్చేసి. ఈవిడ పేరు అంజమ్మ, ఆవిడ పేరు గుంజమ్మ, ఇద్దరిని బారేస్తారు. బారేసి పెట్టంగా పెట్టంగా అంటే ఏడు పెట్టేది? వీళ్ళు వెళ్ళి ఎక్కడో బెంగళూరులోను హైదరాబాదులోను వీలైతే అమెరికాలోనూ ఉంటారు కొడుకు కోళ్ళు. మనిషిని పెట్టంగా మనిషిని పెట్టంగా మనిషిని పెట్టామేటమ్మా? చిన్నప్పుడు ఆవిడ వీళ్ళని పెంచడానికి కూడా మనిషిని పెట్టుంటే ఎలా ఉండేది? ఆవిడ అన్ని సేవలు చేసిందే. తల్లిదండ్రులకు సేవ మనం స్వయంగా చేయాలి, మనుషుల్ని పెట్టడం కాదు. డబ్బు ఏమి ఒక్కలే, దానికి ఏం ఖర్చు ఏమవుతుంది, మనమే చేస్తాంగా. కానీ ఆ తల్లికి ఎంత ఆనందంగా ఉంటుందో ఓ ముద్ద కొడుకు చేతితో పెడితే. నీకు బోల్డు పనులు ఉన్నారా, నువ్వు ఇక్కడే ఉంటా ఉంటుంది వెంటనే పాపం ఆవిడ జాలితో. కోడలు పడితే ఇంకా ఆనందిస్తుంది, మా కోడలు కాదమ్మా కూతురు. సంసారాలు బాగుండాలంటే ఈ సేవాభావం పెరగాలి.